యదా సత్వే ప్రవృద్ధే తు ప్రలయం యాతి దేహభృత్ తదోత్తమవిదాల్లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. యదా సత్వే ప్రవృద్ధే తు, యదా సత్వే ప్రవృద్ధే, సా పక్కన తాకి తావత్తు వావత్తు సత్వే ప్ర, త్వేలోని త్వా మీద ఆఘాత పలుకుతూ పక్కనున్న సంయుక్త అక్షరములోని మొదటి అక్షరము ప ద్విత్వము చేస్తూ సత్వే ప్రవృద్ధే, సత్వే ప్రవృద్ధే తు, తు హ్రస్వము పొడిగించకూడదు. యదా సత్వే ప్రవృద్ధే తు ప్రలయం యాతి దేహభృత్. ప్రలయం అనుస్వారము నాసిక య ఉచ్చారణ. ప్రలయం యాతి దేహభృత్ మహాప్రాణాక్షరము భాకి రూస్వరము చివరిలో పొల్లు త. దేహభృత్ ప్రలయం యాతి దేహభృత్ తదోత్తమ విదాల్లోకాన్. తదోత్తమ, తదో తర్వాత ద్విత్వాక్షరము తాకి తావత్తు తదోత్తమ, తదోత్తమ విదాల్లోకాన్. అనుస్వారం తర్వాత పదములోని లా అందుకుంటూ అనుస్వార నాసిక ల ఉచ్చారణ. విదాల్లోకాన్, విదాల్లోకాన్ చివరిలో పొల్లున. తదోత్తమ విదాల్లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. అమలా తర్వాత మూడు అక్షరములు కలిసినవి, నాకి పావత్తు రావత్తు. అమలాన్ అని పొల్లున అమలాన్తో పలికి ప్రతిపద్యతే, ప్రతిపద్యతే పామీదాఘాత. అమలాన్ ప్రతిపద్యతే. పూర్తి శ్లోకము. యదా సత్వే ప్రవృద్ధే తు ప్రలయం యాతి దేహభృత్ తదోత్తమ విదాల్లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే.